ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
గత కొన్ని నెలల నుంచి ఎండలు దంచి కొడుతున్నాయి. దీంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే భయపడిపోతున్నారు. ఉదయం 8 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 5 గంటల వరకు ఎండలు కొడుతూనే ఉన్నాయి. ఇక ఉష్ణోగ్రతలు నానాటికి పెరిగిపోవడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అయితే ఈ క్రమంలోనే వాతావరణ శాఖ రాష్ట్ర ప్రజలకు ఒక చల్లటి కబురు చెప్పింది. రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ వార్త తెలియటంతో ప్రజలు కాస్త కూలవుతున్నారు. అన్నట్టు ఇంతకు ఈ వర్షాలు ఎక్కడానే కదా మీ ప్రశ్న? అయితే ఈ వీడియో చూడండి. ఓ పక్క మండిపోతున్న ఎండలు, మరో పక్క తల్లడిల్లుతున్న ప్రజలు. అయితే మండే ఎండల్లో వాతావరణ శాఖ ఏపీకి ఒక చల్లటి కబుర్ను అందించింది. ఉపరితలంలో ఏర్పడిన ద్రోణి కారణంగా రానున్న 3 రోజుల పాటు అంటే గురువారం, శుక్రవారం, శనివారం ఏపీలో మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వానలు కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో కురుస్తాయని అధికారులు స్పష్టం చేశారు. ఆ సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇంతేకాకుండా పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రధానంగా ఈ వర్షాలు ఏపీలోని అన్నమయ్య జిల్లా, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, కర్నూలు, తూర్పుగోదావరి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండి పొలాలు, ఎత్తైన చెట్ల బోరుబావుల వద్ద ఉండకూడదని సూచించింది. చాలా రోజుల తర్వాత వాతావరణ శాఖ ఓ చల్లటి కబుర్ను అందించింది. రానున్న 3 రోజుల పాటు వానలు కురుస్తాయనే వార్త తెలియటంతో రైతుల ముఖంలో చిరునవ్వులు వెలిగిపోతున్నాయి. అయితే వర్షం పడే సమయంలో పిడుగులు పడే అవకాశం ఉన్నందున అందరూ అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద, బోరుబావుల వద్ద ఉండకూడదని అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.